కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంలో జిల్లా పరిషత్ హైస్కూల్ ఆవరణలో క్రీడాకారులు జాతీయ స్థాయిలో రాణించాలని ఎంపీ హరీష్ మాధూర్ ఎమ్మెల్యే దాట్ల బుచ్చిరాజు పేర్కొన్నారు గ్రామీణ ప్రాంత క్రీడాకారులు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణించాలని అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్ ఆకాంక్షించారు శ్రీ నామన వెంకాయమ్మ జిల్లా పరిషత్ హై స్కూల్ ఆవరణలో నూతన గదుల్ని ప్రారంభించారు అనంతరం క్రీడా ప్రాంగణంలో మండల స్థాయి క్రీడా పోటీల్ని ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజ్ తో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా కొద్దిసేపు వాలీబాల్ ఆడారు అనంతరం జరిగిన కార్యక్రమంలో పలు క్రీడా పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు ఈ కార్యక్రమంలో ఎంపీపీ రాయుడు సునీత జెడ్పీటీసీ సభ్యులు దొమ్మిటి శామ్యూల్ సాగర్ టేకముడి లక్ష్మణరావు నాయకులు సాగి బాబ్జీరాజు ఉంగరాల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు

Eh, tentu kayak apa? Kayak genteng, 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 genteng. Ternyata, kenapa sih? Cep, apa? Genteng, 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 genteng. Kenyang, genteng. Gak ada, gak ada, gak ada. Gak ada, gak

పొద్దు నుంచి కూడా తాళదేవ మండలంలోని అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది పొద్దున మేము నేను స్థానిక ఎమ్మెల్యే గారు డాబరాజు గారు మీ అందరూ కలిసి జడ్పీ హై స్కూల్లో మనం అక్కడ మూడు మూడు కొత్త భవన రూమ్స్కి మనం చేయడం జరిగింది ఒకటేమో క్లాస్ రూమ్కి మరో రెండేమో ఒక లైబ్రరీకి ఒకటేమో ల్యాబ్స్కి కూడా మనం చాలా అన్నింటిని కూడా ఓపెనింగ్ చేసుకుంటు అలాగే ఆ రోజు అక్కడ స్కూల్లోని ఈ రోజు నుంచి మండల్ స్థాయిలోని పోటీలు బోర్డ్స్ మీట్ ఏర్పాటు చేసుకున్నారు వాటికి కూడా వాళ్ళందరికీ కూడా పోషన్స్ పెరిగి చేసుకుంటూ అదే విధంగా అక్కడ మాకు కూడా చూపించారు నాడు నేడులోని ఆ నాడు శాంక్షన్ చేసిన బిల్డింగ్ నాలుగు రూమ్లు ఇప్పుడు దాకా కూడా కట్టలేని పరిస్థితి సేమ్ ఆ ప్రభుత్వం చేసే శంకుస్థాపన చేయడం కానీ దాన్ని ఎలా పూర్తి చేయాలో ప్రభుత్వం కానీ దాన్ని కూడా మేము బాధ్యత తీసుకుని దానికి ఇంకా ఎంత ఖర్చు అవుతుందో అవన్నీ కూడా సేకరించి మేము దాన్ని పూర్తి చేస్తామని చెప్పి అక్కడ ఉన్న మాస్టర్ గారికి అందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది అదేవిధంగా అక్కడ ఇద్దరు పిల్లలకి అక్కడ హెడ్ మాస్టర్ ఆయన తరు హై స్కూల్లో మండలస్థాయి క్రీడా పోటీ సందర్భంగా ముఖ్య చేసిన మన పార్లమెంట్ సభ్యులు హరీష్ రావు గారికి ఎంపీపీ గారికి డెప్యూటీసి గారికి లేదన్న కూటమి నాయకులందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ఉపాధ్యాయులకి పీటీలకి అందరూ కూడా పేరు నమస్కారం స్టూడెంట్స్ అందరికీ మా ఎస్ఎస్లు ఈ తాళరే మండలంలో స్పోర్ట్స్కి ప్రాధాన్యత ఇచ్చి మన ఈ హై స్కూల్ నుంచి మంచి అంటే ఇక్కడ మన ఈ మండలంలో స్పోర్ట్స్ ప్రత్యేక శ్రద్ధ పెట్టారు నాయకులందరూ స్పోర్ట్స్ లో మన చేసి రాష్ట్ర స్థాయి దాకా చాలా మంది క్రీడాకారులు తయారు చేసిన ప్రాంగం ఇది అది కి మన గ్రౌండ్ గ్రౌండ్ పెట్టింగ్ ఒక స్పోర్ట్స్ ఆడుతున్నారు గ్రౌండ్స్ అన్ని కూడా గత నుంచి అడుగుతున్నారు ఇంకా మనకి సరైన ఫండ్స్ రావడం స్థలంలో ఈ స్కూల్ కి మంచి ప్లే గ్రౌండ్ మనం అన్ని రకాలుగా అన్ని పోతు చేయాలి అంటే ఇక్కడ క్రీడలో మంచి